సాయినాథాయ నమః. శ్రీ సాయి చరిత్రం 48వ అధ్యాయం. సద్గురుని లక్షణములు. షేవేడే సంపతేస్కర్ దంపతులు. ఈ అధ్యాయమును ప్రారంభించినప్పుడెవరో హేమపాండితుని బాబా గురువా లేక సద్గురువా అని ప్రశ్నించిరి. ఆ ప్రశ్నకు సమాధానమిచ్చుటకై సద్గురువు లక్షణములను హేమపాండిత్ ఇట్లు వర్ణించుచున్నారు. సద్గురుని లక్షణములు: ఎవరు మనకు వేద వేదాంతములను షట్ శాస్త్రములను బోధించెదరో, ఎవరు చక్రకాతిత్వం చేసెదరో, ఎవరు ఉచ్ఛ్వాస నిశ్వాసములను బంధించెదరో, ఎవరు బ్రహ్మమును గురించి అందంగా నుపససించెదరో, ఎవరు భక్తులకు మంత్రోపదేశం చేసి దానిని పునఃసంచరణం చేయుమందురో, ఎవరు తమ వాక్చాతితే జీవిత పరమావధిని బోధించగలరో, కానీ ఎవరు స్వయంగా ఆత్మ సంస్కారం పొందలేరో అట్టివారు సద్గురువులు కారు. ఎవరైతే చక్కని సంభాషణల వల్ల మనకు ఇహపర సుఖములందు విరక్తి కలుగజేసెదరో, ఎవరాత్మ సంస్కారమందు మనకు కభిరుచి కలుగునట్టు చేసెదరో, ఎవరైతే ఆత్మ సంస్కార విషయమున పుస్తక జ్ఞానమనే గాక ఆచార అంధ అనుభవం కూడా పొంది ఉన్నారో అట్టివారు సద్గురువులు. ఆత్మ సంస్కారమును స్వయముగా పొందని గురువు దానిని ఆత్మసంస్కారం స్వయంగా పొందని గురువు దానిని శిష్యులకెట్లు ప్రసాదించగలరు? సద్గురువు స్వప్న మందియినను శిష్యుల నుండి సేవను గాని ప్రతిఫలమును గాని ఆశించడు. దానికి బదులుగా శిష్యులను సేవ చేయతలుసును. తాను గొప్పవాడనియు తన శిష్యుడు తక్కువవాడనియు భావించడు. సద్గురుడు తన శిష్యుని కొడుకు వలె ప్రేమించుటేగాక తనతో సరిసమానంగా చూచుచు లేదా పరబ్రహ్మ స్వరూపంగా చూసును. సద్గురుని ముఖ్య లక్షణమేమనా వారు శాంతమునకు ఉనికి పట్టు. వారెన్నడూ చపల్యము గాని చికాకు గాని చెంతరు. తమ పాండిత్యమునకు వారు గర్వించరు. ధనవంతులు, పేదలు, గనులు, నీచులు వారికి సమానమే. హేమపాండిత్ తన పూర్వజన్మ సుకృతంచే సాయిబాబా వంటి సద్గురువు ఆశీర్వాదం సహవాసమును పొందనని తలచెను. బాబా యవ్వనమునందు కూడా ధనం కూడబెట్టలేదు. వారికి కుటుంబం గాని, స్నేహితులు గాని, ఇల్లు గాని, ఎట్టి ఆధారం గాని లేకుండెను. 18 ఏండ్ల వయసు నుండి వారి మనసును స్వాధీనమందుంచుకొనిరి. ఒంటరిగా నిర్భయంగా నుండేటివారు. వారు ఎల్లప్పుడూ ఆత్మానుసంధానం మునిగి ఉండేటివారు. భక్తుల స్వచ్ఛమైన అభిమానమును చూసి వారి మేలు వైనా చేయుచుండేటివారు. ఈ విధంగా వారు తమ భక్తులపై ఆధారపడి ఉండేటివారు. వారు భౌతిక శరీరంతో ఉన్నప్పుడు తమ భక్తులకు ఏ అనుభవములు నిచ్చుచుండురో అట్టివారు మహాసమాధి చెందిన పిమ్మట కూడా వారిపై ఆధారపడిన భక్తులు ఇప్పటికీ నొసుగుచున్నారు. అందుచే భక్తులు చేయవలసినదేమనా భక్తి విశ్వాసముల నుండి హృదయ దీపం సరిచెయ్యవలెను. ప్రేమయను వత్తిని వెలిగించవలెను. ఎప్పుడిట్లు చేసెదరో అప్పుడు జ్ఞానమనే జ్యోతి ఆత్మసంస్కారం వెలిగి ఎక్కువ తేజస్సుతో ప్రకాశించును. ప్రేమ లేని జ్ఞానముత్తది. అట్టి జ్ఞానం ఎవరికీ అక్కర్లేదు. ప్రేమ లేనిచో సంతృప్తి ఉండదు. కనుక మనకు అవిచ్ఛిన్నమైన అపరిమిత ప్రేమ ఉండవలెను. ప్రేమను మనమెట్లు పొగడగలం? ప్రతి వస్తువు దాని ఎదుట ప్రాముఖ్యం లేని దగును. ప్రేమ అనున్నదే లేని ఎడల చదువుట గాని, వినుట గాని, నేర్చుకొనుట గాని నిష్ఫలములు. ప్రేమ అనున్నది వికసించినచో భక్తి, నిర్వ్యామోహం, శాంతి, స్వేచ్ఛలు పూర్తిగా నొకటి తర్వాత ఇంకొకటి వచ్చును. దేనిని గురించి గాని మిక్కిలి చింతించనిదే దాని యందు మనకు ప్రేమ కలుగదు. యథార్థమైన కాంక్ష, ఉత్తమమైన భావమున్న చోటనే భగవంతుడు తానై సాక్షాత్కరించును. అది ఏ ప్రేమ, అది ఏ మోక్షమునకు మార్గం. ఈ అధ్యాయంలో చెప్పవలసిన ముఖ్య కథను పరిశీలించదం. స్వచ్ఛమైన మనసుతో ఎవరైనను నిజమైన యోగీశ్వరుల వద్దకు పోయి వారి పాదములపై పడినచో తుట్టతుదకతడు రక్షించబడును. ఈ విషయం దివిగ కథలను విశ్వదపడును. షేవాడే సోలాపూర్ జిల్లాలో అకుల్కోట్ నివాసి సంపతేస్కర్ న్యాయ పరీక్షకు చదువుచుండెను. తోటి విద్యార్థి అయిన షేవాడే అతనితో చేరెను. ఇతర విద్యార్థులు కూడా గుమిగూడి తమ పాఠముల జ్ఞానం సరిగ్గా ఉన్నది లేనిది చూసుకొని చుండిరి. ప్రశ్నోత్తరముల వలన షేవేడకు ఏమీ రానట్లు తోచెను. తక్కిన విద్యార్థులు అతనిని వెక్కిరించిరి. అతడు పరీక్షకు సరిగ్గా చదువుకోకపోయెను. తన యందు సాయిబాబా కృపయుండుటచే ఉత్తీర్ణుడగునని చెప్పెను. అందుకు సంపతేస్కర్ ఆశ్చర్యపడెను. సాయిబాబా ఎవరు? వారినెలా అంత పొగుడుచున్నావా అని అడిగెను. అందువలన షేవడే ఇట్లనెను: షిరిడి మసీదులోనొక పకీరు గలరు. వారు గొప్ప సత్పురుషులు, యోగితరులున్నను వారు అమోఘమైన వారు. పూర్వజన్మ సుకృతమున్న గాని మనం వారిని దర్శించలేము. నేను పూర్తిగా వారినే నమ్మి ఉన్నాను. వారు పలికినది ఎన్నడూ అసత్యం కానేరదు. నేను పరీక్షలో తప్పక ఉత్తీర్ణుడగుదునని వారు నన్ను ఆశీర్వదించి ఉన్నారు. కనుక వారి కృపచే తప్పక చివరి పరీక్షయందు ఉత్తీర్ణుడైదను అనెను. సంపతేస్కర్ తన స్నేహితుని ధైర్యమునకు నవ్వెను. వానిని బాబాను కూడా వెక్కిరించెను. సంపతేస్కర్ దంపతులు. సంపతేస్కర్ న్యాయ పరీక్షలో ఉత్తీర్ణుడయ్యెను. అకుల్కోటలో వృత్తిని ప్రారంభించి అచ్చట న్యాయవాది అయ్యెను. 10 సంవత్సరాల పిమ్మట అనగా 1913లో వానికి గల ఒకే కుమారుడు గొంతు వ్యాధితో చనిపోయెను. అందువల్ల అతని మనసును వికలమయ్యెను. పాండరీపురం, గాణగాపురం మొదలగు పుణ్యక్షేత్రాలకు యాత్రార్థం పోయి శాంతి పొందవలెను అనుకొని, కానీ అతనికి శాంతి లభించలేదు. వేదాంతం చదివెను, కానీ అది కూడా సహాయపడలేదు. అందులో షేవాడే మాటలు అతనికి బాబాయందు గల భక్తియు జ్ఞాపకం వచ్చెను. కాబట్టి తను కూడా షిరిడీకి పోయి శ్రీ సాయిని చూడవలెననుకొనెను. అతడు తన సోదరుడగు పండితరావుతో షిరిడీకి వెళ్ళెను. దూరం నుండియే బాబా దర్శనం చేసి సంతసించెను. గొప్ప భక్తితో బాబా వద్దకేగి ఒక టెంకాయ అచట పెట్టి బాబా పాదములకు సాష్టాంగ నమస్కారం చేసెను. బయటకు పొమ్ము అని బాబా అర్చెను. సంపతేస్కర్ తల వంచుకొని కొంచెం వెనుకకు జరిగి అచ్చట కూర్చుండెను. బాబా కటాక్షమునకు పొందుటకు ఎవరి సలహానైనా తీసుకొనుటకు యత్నించెను. కొందరు బాలాషిపి పేరు చెప్పిరి. అతని వద్దకు పోయి సహాయమును కోరెను. వారు బాబా ఫోటోలను కొని బాబా వద్దకు మసీదుకు వెళ్ళిరి. బాలాషిపి ఒక ఫోటోను బాబా చేతిలో పెట్టి అది ఎవరిది అని అడిగెను. దానిని ప్రేమించేవారిదని బాబా చెప్పుచు సంపతేస్కర్ వైపు చూపెను. బాబా నవ్వగా నచటి వారందరూ నవ్విరి. బాలా ఆ నవ్వు యొక్క ప్రాముఖ్యమేమని బాబాను అడుగుచు సంపతేస్కర్ దగ్గరికి జరిగి బాబా దర్శనం చేయమనెను. సంపతేస్కర్ బాబా పాదములకు నమస్కరించగా బాబా తిరిగి వెడలి పొమ్మని అర్చెను. సంపతేస్కర్ కేమీ చెయ్యవలెనో తోచకుండెను. అన్నదమ్ములిద్దరూ చేతులు జోడించుకొని బాబా ముందు కూర్చుండిరి. మసీదు ఖాళీ చేయమని బాబా సంపతేస్కర్ను ఆజ్ఞాపించెను. ఇద్దరు విచారంతో నిరాశ చెందిరి. బాబా ఆజ్ఞను పాలించవలసి ఉండుటచే సంపతేస్కర్ షిరిడీ విడవవలసి వచ్చెను. ఇంకొకసారి వచ్చినప్పుడైనా దర్శనమివ్వవలెనని అతడు బాబాను వేడెను. సంపతేస్కర్ భార్య ఒక సంవత్సరం గడిచెను. కానీ అతని మనసు శాంతి పొందకుండెను. అతడు గాణగాపురం వెళ్ళెను. కానీ అశాంతి హెచ్చెను. విశ్రాంతికై మాడేగాం వెళ్ళెను. తుదకు కాశీ వెళ్ళుటకు నిశ్చయించుకొనెను. బయలుదేరుటకు 2 దినముల ముందు అతని భార్యకు ఒక స్వప్న దృశ్యం కనపడెను. స్వప్నంలో నామె నీళ్ల కొరకు కుండ పట్టుకొని లకాడాబావికి పోయిచుండెను. అచట ఒక పకీరు తలకొక గుడ్డ కట్టుకొని వేప చెట్టు మొదట కూర్చున్నవారు తన వద్దకు వచ్చి, ఓ అమ్మాయి, అనవసరంగా శ్రమ పడవేల? నేను స్వచ్ఛమైన జలంతో నీ కుండ నింపెదను అనెను. ఆమె పకీరుకు భయపడి ఉత్త కుండతో వెనుకకు తిరిగిపోయెను. పకీరు ఆమెను వెన్నంటెను. ఇంతటితో ఆమెకు మెలకువ కలిగి నేత్రములు తెరచెను. ఆమె తన కలను భర్తకు చెప్పెను. అదే శుభశకునం అనుకుని ఇద్దరూ షిరిడీకి బయలుదేరిరి. వారి మసీదు చేరినప్పటికీ బాబా అక్కడ లేకుండెను. వారు లేడీ తోటకు వెళ్ళి ఉండిరి. బాబా తిరిగి వచ్చే వరకు వారు అచ్చట ఆగిరి. ఆమె స్వప్నంలో తాను చూసిన పకీరుకు బాబాకు భేదమేమీ లేదనెను. ఆమె మిగుల భక్తితో బాబాకు సాష్టాంగంగా నమస్కరించి బాబాను చూచుచూ అచ్చటనే కూర్చుండెను. ఆమె అనుకో చూసి సంతసించి బాబా తన మామూలు పద్ధతిలో ఒక కథ చెప్పుటకు మొదలెడెను. నా చేతులు, పొత్తి కడుపు, నడుము చాలా రోజుల నుండి నొప్పి పెట్టుచున్నది. నేను అనేక ఔషధములు పుచ్చుకొంటిని, కానీ నొప్పులు తగ్గలేదు. మందులు ఫలమివ్వకపోవుటచే విసుగు చెంది తిని, కానీ నొప్పులన్నీ ఉండుచటే నిచట వెంటనే నిష్క్రమించుట కాశ్చర్యపడుచుంటిని అనెను. నేను పేరు చెప్పనప్పటికీ ఆ వృత్తాంతమంతయు సంపతేస్కర్ భార్యదే. ఆమె నొప్పులు బాబా చెప్పిన ప్రకారం త్వరలో తగ్గిపోవుటచే ఆమె సంతసించెను. సంపతేస్కర్ ముందుగా పోయి దర్శనం చేసుకొనెను. మరల బాబా బయటకు పొమ్మనెను. ఈసారి అతడు మిక్కిలి పశ్చాత్తాపడి ఎక్కువ శ్రద్ధతో నుండెను. ఇది బాబాను తను పూర్వం నిందించి ఎగతాళి చేసిన దాని ప్రతిఫలమని గ్రహించి దాని విరుగుడు కొరకు ప్రయత్నించుచుండెను. బాబాను ఒంటరిగా కలుసుకొని వారిని క్షమాపణ కోరవలెనని యత్నించుచుండెను. అట్లే వినర్చెను. అతడు తన శిరస్సును బాబా పాదములపై పెట్టెను. బాబా తన వరదహస్తం సంపతేస్కర్ తలపై పెట్టెను. బాబా కాళ్ళను ఒత్తుతూ సంపతేస్కర్ అక్కడనే కూర్చుండెను. అంతలో ఒక గొల్ల స్త్రీ వచ్చి బాబా నడుమును పట్టుచుండెను. బాబా ఒక కోమటి గురించి కథ చెప్పదొడగెను. వాని జీవితంలో కష్టములన్నీ వర్ణించెను. అందులో వాని ఒకే ఒక కొడుకు మరణించిన సంగతి కూడా చెప్పెను. బాబా చెప్పిన కథ తనదే అని సంపతేస్కర్ మిక్కిలి ఆశ్చర్యపడెను. బాబాకు తన విషయములన్నీ తెలియుటచే విస్మయమొందెను. బాబా సర్వజ్ఞుడని గ్రహించెను. అతడందరి హృదయములను గ్రహించెను. ఈ ఆలోచనలు మనసును మెదలుచుండగా బాబా ఆ గొల్ల స్త్రీకి చెప్పుచున్నట్లే నటించి సంపతేస్కర్ వైపు చూసి ఇట్లనెను: వీడు తన కొడుకును నేను చంపితినని నన్ను నిందించుచున్నాడు. నేను లోకుల బిడ్డలను చంపదనా? ఇతడు మసీదునకు వచ్చి ఏడ్చునేలా? అదే బిడ్డను వీని భార్య గర్భంలోనికి మరల తెచ్చెదను. ఈ మాటలతో బాబా అతని తలపై హస్తముంచి ఓదార్చి ఇట్లనెను: ఈ పాదములు ముదసలిని పవిత్రమైనవి. ఇక నీ కష్టములు తీరిపోయినవి. నాయందే నమ్మకముంచుము. నీ మనోభీష్టములు నెరవేరును. సంపతేస్కర్ మైమరచెను. బాబా పాదములను కన్నీటితో తడిపెను. తర్వాత తన బసకు పోయెను. సంపతేస్కర్ పూజా సామాగ్రి సమకూర్చుకొని నైవేద్యంతో మసీదుకు భార్యతో ప్రతిరోజు బాబాకు నమస్కరించి వారి వద్ద ప్రసాదం పుచ్చుకొని చుండేటివారు. ప్రజలు మసీదులో గుమ్మిగూడి ఉండేటివారు. సంపతేస్కర్ మాటిమాటికి నమస్కరించుచుండెను. ప్రేమ వినయములతో ఒక్కసారి నమస్కరించినా చాలు అని బాబా నుడివెను. ఆనాటి రాత్రి సంపతేస్కర్ బాబా చావడి ఉత్సవమును చూసెను. అందు బాబా పాండురంగని వలె ప్రకాశించెను. ఆ మరుసటి దినం ఇంటికి పోవునప్పుడు బాబాకు మొదట ఒక రూపాయి దక్షిణ ఇచ్చి తిరిగి అడిగినచో రెండో రూపాయి లేదనక ఇవ్వవచ్చునని సంపతేస్కర్ అనుకొనెను. మసీదుకు పోయి ఒక రూపాయి దక్షిణ ఇవ్వవా? బాబా ఇంకొక రూపాయి కూడా అడిగెను. బాబా వానిని ఆశీర్వదించి ఇట్లనెను: టెంకాయ తీసుకొనుము, నీ భార్య చీర కొంగులో పెట్టుము, హాయిగా పొమ్ము, మనసున ఎంతటి ఆలోచన ఉంచకుము. అతడిట్లు చేసెను. ఒక సంవత్సరంలో కొడుకు పుట్టెను. 8 మాసముల శిశువుతో భార్యాభర్తలు షిరిడీకి వచ్చి ఆ శిశువును బాబా పాదములపై పెట్టి ఇట్లు ప్రార్థించిరి: ఓ సాయి, నీ బాకీని ఎట్లా తీర్చుకొనగలమో మాకు తోచకున్నది. కనుక మీకు సాష్టాంగ నమస్కారం చేయుచుంటిమి. నిస్సహాయులమగుటచే మమ్మల్ని ఆదరించవలసినది. ఇక మీదట మేము మీ పాదములనే ఆశ్రయించెదము గాక.
అనేక ఆలోచనలు, సంగతులు స్వప్నావస్థలోను జాగ్రత్తావస్థలోను మమ్ముల బాధించును. మా మనసును నీ భజన వైపు మరల్చి మమ్ము రక్షించుము. ఆ దంపతులు తమ కుమారునికి మురళీధర్ అని పేరు పెట్టిరి. తర్వాత భాస్కర్, దినకర్ అని ఇద్దరూ జన్మించిరి. బాబా మాటలు వృధా పోవని సంపతీస్కర్ దంపతులు గ్రహించిరి. అవి అక్షరాలా జరుగునని కూడా నమ్మిరి. 48వ అధ్యాయం సంపూర్ణం. సద్గురు సాయినాథ్ గురమస్తు. శుభం భవంతి.